నమస్తే, ఎడ్ ప్లస్ ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు ఇంకొక కేంద్రీయ విద్యాలయం నుంచి ఏదైతే notification రావడం జరిగింది contract పోస్టుల కోసం. దీనికి కేవలం ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది, ఎగ్జామ్ ఏమి ఉండదు. సో అయితే మీకు ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది, ఇక్కడ ఏ ఏ పోస్టులకి అయితే ఉన్నాయి, ఎలా అటెండ్ అవ్వాలని కూడా చూపిస్తాను. దాంతోపాటుగా వెబ్సైట్లో ఎలా వెళ్ళి చెక్ చేయాలి, చాలామంది అడుగుతున్నారండి, సార్ ఎలా వెళ్ళి చెక్ చేయాలి, మాకు notification అది సరిగా ఐడియా లేదండి అన్నట్లయితే కనుక మీకు నేను చూపిస్తాను. ఆ విధంగా మీరు వెబ్సైట్లో వెళ్ళి చూడగలరు. అయితే ఇప్పుడు ఏదైతే నేను మీకు చెప్తానో దానికి సంబంధించిన KVS వెబ్సైట్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాంతోపాటుగా నేను ఇంతకుముందే కొన్ని వీడియో అయితే చేశాను KVS మీద, అది కూడా మీరు చూడగలరు. ఛానల్లో వెళ్ళి మీకు వీడియోస్లో చూస్తే అవి కూడా కనిపిస్తాయి. దానికి సంబంధించి కూడా మీరు అయితే అటెండ్ అవ్వచ్చు మీకు కుదిరితేనే. అయితే అందరితో రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఫస్ట్ మీ దగ్గరలో ఉన్నటువంటి KVS ఏదైతే ఉందో ఉన్నటువంటి ప్లేస్ .kvs.ac.in అని చెప్పి సెర్చ్ చేస్తే మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి కేవీకి సంబంధించి వస్తుంది. దాంట్లో ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు చెక్ చేసినట్లయితే ఒకవేళ కాంటాక్ట్ ఫర్ అని చెప్పేసి ఉంటుంది, సో ఇంటర్వ్యూ కోసం ఎంగేజ్మెంట్ అని చెప్పేసి ఉంటుంది, అది నేను చూపిస్తాను ఇప్పుడు. ఆ విధంగా మీరు చూసి ఆ డేట్కి మీరు వెళ్ళి అటెండ్ అయితే సరిపోతుంది. దానికి సంబంధించి ఇక్కడ మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఏమేం కావాలంటే మనకు డాక్యుమెంట్స్, సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటువంటి అన్నీ కావాలి మీ ఎడ్యుకేషన్కి సంబంధించి, 10th, inter, అలాగే డిగ్రీ. దాంతోపాటుగా ఎవరైతే టీజీటీకి అప్లై చేస్తారో వాళ్ళు మటుకు బీఎడ్ ప్లస్ సీటెట్ పేపర్ 2 ఉండాలి. ఎవరైతే పీఆర్టీకి అంటే ప్రైమరీ టీచర్లకు అప్లై చేస్తారో DLED plus CTET paper 1, CTET లేకపోతే టెట్ ఉన్నా కూడా మీరైతే వెళ్ళి అటెండ్ అవ్వండి. ఎక్స్పీరియన్స్, ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదు. ఇంటర్వ్యూ చాలామంది అంటున్నారు సార్ మేము వెళ్ళినా కూడా వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ముందు వాళ్ళు చేస్తున్న వాళ్ళని కంటిన్యూ చేస్తారని చెప్పేసి. అలా ఏమనుకోకండి, బీ పాజిటివ్ ఉండండి. మీరు మీ దగ్గర స్కిల్ ఉంటే కనుక, మంచి టీచింగ్ స్కిల్స్ ఉంటే కనుక తప్పకుండా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. ఫ్రెషర్స్ కూడా అవకాశం ఇస్తారు. ఎవరు కూడా నెగిటివ్ అయితే పెట్టుకోకండి. సో మీ యొక్క ప్రయత్నం అయితే చేయండి. అయితే ఎవరైతే పీజీటీకి అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు మాస్టర్స్ డిగ్రీ ప్లస్ బీఎడ్ ఉంటే సరిపోతుంది. వీళ్ళకి టెట్ సీటెట్ ఉన్నా లేకున్నా కూడా ఏం అవసరం, ఇబ్బంది ఏం అవసరం లేదండి. సో దానికి సంబంధించి మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి. ఒక ఆధార్ కార్డు, ఇంకా సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటాయి, సో మీ క్యాస్ట్ సంబంధించి, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి ఒరిజినల్ డాక్యుమెంట్స్, దాంతోపాటుగా మీరు ఒక జిరాక్స్ సెట్ అనేటువంటి తీసుకోవాలి. మీరు ఏవైతే ఒరిజినల్ ఇస్తారో దానికి సంబంధించి జిరాక్స్ అన్ని కూడా తీసుకొని వెళ్ళి మీ ఒక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని వెళ్ళి మీరైతే అటెండ్ అవ్వాలి. ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయ siricilla డిస్టిక్ నుంచి వచ్చినటువంటి ఒక notification అండి. ఇక్కడ ఏ ఏ పోస్టులకి తీసుకుంటున్నారంటే ప్రైమరీ టీచర్లు, అలాగే TGT, ఇంగ్లీషు, సాంస్క్రిటు, అలాగే మీకు social studies, Hindi, science, maths పోస్టులకి, అలాగే computer instructor అని చెప్పేసి. అయితే వీటి కోసం డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇక్కడ ఏంటంటే మీకు ఒకటి క్లారిటీ చేస్తానండి. ఏమంటారంటే కొన్ని కొన్ని దగ్గర ఒకే రోజున మార్నింగ్ పూట రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు. కొన్ని చోట్ల ఏంటంటే ముందే మీకు ఆన్లైన్లో ఫిల్ చేయించుకొని అప్లికేషన్ లాగా అలా కూడా చేస్తారు. కొన్ని చోట్ల ఏంటంటే ముందే ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి నెక్స్ట్ డే లేదా 2 డేస్కి అలాగే ఇంటర్వ్యూ అంటారు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏమో ముందు 17th ఫిబ్రవరి అయితే ఉంటుంది. అది వెన్యూ వచ్చేసి కేర్ ఆఫ్ ఎంపీపీ స్కూల్, కేంద్రీయ విద్యాలయ, సుభాష్ నగర్ అని చెప్పేసి ఇక్కడ రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అని చెప్పేసి అడ్రస్ ఇచ్చారు. అక్కడ వెళ్ళి ఎవరైనా ఉంటే కనుక దగ్గరలో లేదా ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. తెలంగాణ ఆంధ్ర నుంచి ఎవరైనా కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అదేం లేదని కాదు. కాకపోతే శాలరీస్ దాని తగ్గట్టుగా అయితే ఉంటాయి. ప్రైమరీ టీచర్లకు మీరు చూసుకున్నట్లయితే 21,500 అలా ఉంటుంది. అలాగే టీజీటీకి చూసుకున్నట్లయితే 26,250 ఉంటుంది. అలాగే పీజీటీకి చూసుకున్నట్లయితే 27,500 ఉంటుంది. సో మనకి ఇక్కడ డే స్కూల్ కాబట్టి ఇది మీరు ఆలోచించగలరు. మీ దగ్గరలో ఉన్నటువంటి కేవీలోకి వెళ్ళి మీరు అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. లేదు మేము వెళ్తాం సార్ అని అంటే ఓకే, మీ యొక్క ఎలిజిబిలిటీ, మీ యొక్క ఎఫిషియన్సీ బట్టి మీరైతే వెళ్ళండి, అదేం ఎలా ఉండదు. సో మీరు వెళ్ళినా కూడా మంచి స్కిల్ ఉంటే కనుక తప్పకుండా అయితే అవకాశం ఇస్తారు. ఓకేనా? సో మంచి ఇంగ్లీష్ హిందీ మీడియంలో కూడా మీరు టీచ్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇది డిజైరబుల్ నాలెడ్జ్ అండి. సో ఇక్కడ తర్వాత ఇంటర్వ్యూ వచ్చేసి మీకు 19th ఫిబ్రవరి 2025న ఎక్కడ ఉంది చూడండి. ఇంటర్వ్యూ డేట్, ఇంటర్వ్యూ వచ్చేసి మీకు వెన్యూ మారింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీసు రాజన్న సిరిసిల్ల అనేది, అంటే అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్లో ఇంటర్వ్యూస్ అనేటువంటిది నిర్వహిస్తారని చెప్పేసి కింద అవే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రఫీ అన్నీ కూడా. సో మీరు దీనికోసం వెబ్సైట్ వెళ్ళి చూడగలరని చెప్పేసి ఇక్కడ వెబ్సైట్ కూడా ఇచ్చారు. వెబ్సైట్ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇప్పుడు నేను మీకు వెబ్సైట్ కూడా వెళ్ళి చూపిస్తాను, ఎలా చెక్ చేయాలనేటువంటి చూపిస్తే మీకు ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చింది కదా, ఆ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేయగానే మనకు వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది చూడండి. కేంద్రీయ విద్యాలయ సిరిసిల్ల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. జస్ట్ లేటెస్ట్ న్యూస్ దగ్గర కూడా వచ్చచ్చు. అలాగే కింద స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ ఒక కలర్లో మీకు కనిపిస్తుంది చూడండి, వాట్స్ న్యూ అని చెప్పేసి కనిపిస్తుంది. మీకు ఇక్కడ జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. Contractual teachers interview for session 25-26 ఉంది కదా. సో దీని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, అది డౌన్లోడ్ అవుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తుంది కాబట్టి మీకు క్యాన్సిల్ అని చూపిస్తున్నాను. అయితే ప్రతి ఒక్కరు కూడా అంటే మీ యొక్క డిస్టిక్లలో ఉన్నటువంటి KVS, మీకు ఏ డిస్టిక్ అయితే అక్కడ ఉన్నటువంటి డిస్టిక్ పేరు .kvs.ac.in అని సెర్చ్ చేయండి. మీకు డైరెక్ట్గా వెబ్సైట్ ఇలా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత కిందికి వచ్చి మీరు వాట్స్ న్యూలో ఫస్ట్ దగ్గరనే మీకు ఇక్కడ కనిపిస్తుంది ఎంగేజ్మెంట్ ఆఫ్ కాంట్రాక్చువల్ టీచర్స్ అని చెప్పేసి, లేదా ఇంటర్వ్యూస్ ఫర్ 25-26 టీచర్స్ అని చెప్పేసి, వేకెన్సీస్ అని చెప్పేసి ఆన్ contract బేస్ అండి. ఇది 1 year contract అయితే ఉంటుంది. సో ప్యానలిస్ట్ అనేది ఇస్తారు. సో దాంట్లో మధ్యలో రెగ్యులర్ వాళ్ళు వస్తే మనం వెళ్ళాల్సి ఉంటుంది. దానికి సంబంధించి అంతా కూడా ఉంటుంది. సో ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా మీరు కొన్ని చోట్ల అయితే ఫస్ట్ అప్లికేషన్ వేయమంటారు, కొన్ని చోట్ల డైరెక్ట్గా మీరు వెళ్ళి అక్కడ డీటెయిల్స్ ఫిల్ చేసి అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది మీరు చూసి దాని తగ్గట్టుగా అయితే మీరు చెప్పేసి హోప్ మీకు అర్థమైంది అనుకుంటాను, యూస్ఫుల్ అయింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని క్లిక్ చేసుకుంటే అప్పుడు నేను చేస్తే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు మొదటగా notification రూపంలో వస్తాయండి. సో దీనికి సంబంధించి డిఎస్సి క్లాసెస్ సంబంధించి కానివ్వండి, అలాగే మనకు కమ్యూనిటీ ట్యాబ్లో మంచి మంచి క్వశ్చన్స్ అనేటువంటిది జీకేకి సంబంధించి ఇవి కూడా మనం పోస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు వెళ్ళి కమ్యూనిటీ ట్యాబ్లో ప్రతి ఒక్క రోజు కూడా మీరు క్వశ్చన్స్ అనేటువంటి అటెండ్ చేయొచ్చు. దాని ద్వారా మీకు కరెంట్ అఫైర్స్, జీకే నాలెడ్జ్ మీకు ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నానండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.